ఎట్లుందో బొమ్మ, క్రేజీ ఉంది కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అంటే నేను దిష్టి బొమ్మలాగే ఉన్నానా ఎందుకు? కేవలం తన్నులు పడాలనుకుంటున్నావా ఏంది?
ఏమైంది మా?
ఏయ్, నర్మయ్, నా దిష్టి తాకుతుందా నీకు? నా దిష్టి తాకుతుందా?
నువ్వు దిష్టి కాదా?
నేను దిష్టి ఏందిరా?
Welcome back channel guys. ఈరోజు వీడియో ఏంది అనుకుంటున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎట్లా కొత్త ఇంట్లో కడుతున్నా కదా, సో అందరూ అన్న కొత్త ఇంటి మీద ఏమైనా చేయి, కొత్త ఇంటి మీద ఏమైనా చేయి అని అంటే గైస్ మీకోసమే ఈ బొమ్మ ఉందా, ఇది మా మమ్మీ బొమ్మ తీపించుకొని వచ్చిన అనమాట. సో ఈ బొమ్మని నేను ఏం చెప్తా అంటే, మమ్మీ మన కొత్త ఇంటికి నీ బొమ్మ దిష్టి బొమ్మ కింద పెడతా అంటే మమ్మీ రియాక్షన్ చూద్దాం గైస్.
నీ బాధేంటి బామ్మర్ది?
అండ్ ఇది కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాం కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఒకవేళ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనండి గైస్, ఓకేనా? Please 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 please. And నా కోసం ఒక్కరోజు మీ స్టేటస్ పెట్టుకోండి, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక మార్కర్ కూడా తీసుకున్నా. మార్కర్ తీసుకొని కొంచెం దీనికి ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ చేయాలా గైస్. సో మొత్తానికైతే అయిపోయింది. చూసారా ఎట్లుందో బొమ్మ, క్రేజీ ఉంది కదా.
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో ఇంకోటి, నా వాయిస్ ఏం డిఫరెంట్గా రావచ్చు మీకు. సో నా వాయిస్ కొంచెం పోయింది. పోయిందంటే అమెరికానో వైజాగ్ కాదు, జస్ట్ గొంతు పోయింది అంటారు కదా, సో అట్లా అనమాట. సో ఇప్పుడు మమ్మీ ఆడ ఇంటి కొత్త ఇంటి దగ్గర ఉంది, రండి మమ్మీ. ఇది పోయి పైన కట్టేసాము, దిష్టి తాకకుండా.
ఏయ్, ఎందుకు ఇది బొమ్మ?
ఏంది అరే ఉన్నా ఇగో ఈ మూల
ఏమైనా పిచ్చి పట్టిందా నీకు? ఏ ఇష్టమొక్క పూట పూట ఏడ తెచ్చినవారు?
ఈ మూల కట్ట. ఏది ఫోటో ఆడే దిష్టి దిష్టి తాకకుండా ఆ మూల కట్టు పైన.
అది ఏంది ఇక్కడ దాపుడు అంటే నేమైనా దిష్టి బొమ్మలాగే ఉన్నానా ఎందుకు? అంటే నేమైనా దిష్టి బొమ్మలాగే ఉన్నానా ఎందుకు?
ఇట్నే ఇగో ఇట్లనే
ఏ నీకు దెబ్బలు పడతాయి ఏమనుకుంటావు కానీ.
అట్లా కనిపిస్తుంది దిష్టి బొమ్మలకి లేదు.
దిష్టి బొమ్మనే ఉంది.
మరి పోయి పోయి కట్టేసాము.
ఏ bharath, నువ్వు తన్నులు తినకు bharath,
లేకుంటే నాకు టేప్ అయింది, నేను పోయి అతికిచ్చేసేస్తాను. మొత్తం దిష్టి తాకి ఇట్లా అయిపోయింది.
నీకేమైనా తన్నులు పడాలనుకుంటున్నావా ఏంది?
ఏమైంది మా?
ఏయ్ నర్మయ్, నా పుటో దాని మీద దిష్టి తాకేదాన్ని కట్టదు ఏందిరా? దిష్టి బొమ్మ కడతారు కానీ ఆల్రెడీ కట్టినావు దిష్టి బొమ్మ.
ఇది బాగుంది మా, ఇది కట్టు, ఇదే ట్రెండింగ్ మా. ఎవరింటికి వాళ్ళ మమ్మీ ఫోటో దిష్టి బొమ్మ పెట్టుకుంటే
ఎవరా ఏ ఎవరికి నీకు చెప్పింది?
దిష్టి కూడా తాకదుదా.
ఎవరా నీకు చెప్పింది?
వర్లియకు మా వాయిస్ పోయింది, అర్థం చేసుకో.
నువ్వు వర్లియకు నాకు ఏమనుకుంటున్నావు కానీ ఆ పుటో ఇప్పుడు నేను చింపేస్తా.
ఎందుకు మా, ఎందుకు చింపుతావు?
నువ్వు ఎందుకు అట్లా పెట్టినావు?
ఏం పెట్టినా?
ఆ పుటో ఎందుకు చేసినావు?
పో కట్రాపు, పో పో కట్రాపు, ఏ కట్రాపు కట్రాపు, ఏ ఇచ్చి లేపకు.
ఏయ్ నువ్వు తన్నులు తినకు మరే. అని ఆ పుటో ఎక్కడదని
అరే bharath, అది అట్లా బాగాలేదు కానీ చుట్టూ ఫ్రేమ్ కట్టించుకో దానికి.
ఆ, ఆ. ఏది?
దీనికి చుట్టూ ఫ్రేమ్ కట్టించి పైన మూల కట్టిద్దాం, మంచిగా ఉంటుంది.
దీనికి అయితే మంచిగా ఉంటుందా? సరే అట్లనే చేద్దాం మరి.
నువ్వు తన్నులు తినాలని అనుకుంటున్నావు నా చేతిలో.
ఏమైంది మా?
నీకేమో దమాకు పోయింది.
మళ్ళీ ఏందిరా పుల్లలు పెట్టిపోతున్నావు?
అవ అన్న కూడా అన్నాడు చుట్టూ ఫ్రేమ్ కట్టిద్దామని.
ఏంది అన్న నీకు నా నా బొమ్మ పెట్టుకోవాలడా?
ఆ, లేకుంటే దిష్టి తాకదు మా, నర దిష్టి ఏది రాదు.
ఏ ఎస్ట్ లంచోడకా, నువ్వేమన్నా నాకు దిష్టి బొమ్మ అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావురా నువ్వు?
మరి పోయి కట్టేసాము కాదా?
ఏమన్నా నేను దిష్టి బొమ్మ లెక్క ఉన్నానా? నా బొమ్మ కట్టేదేంద్రా?
అరే
ఏ వద్దురా, చెప్తున్నా, సంవత్సరం.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఆల్రెడీ దిష్టి బొమ్మ కట్టినావు.
ఎవరు?
ఏమైనా మైండ్ ఉందా పోయిందా నీది?
నేను పోయి కడతా ఇప్పుడు, నువ్వు జోక్
పాతులు లంచోడకా, పాతులు లంచోడకా,
నిన్ను ఏంటి ఇంత సడన్ గా నీకు అంత ధైర్యం ఎలా వచ్చింది?
ఎవరైనా నా ఫోటో కడతారా? ఎస్ట్ వాడకావు, నేను ఎట్లా కానొస్తున్నా నీకు?
లేకుంటే ఇంకెవరు ఫోటో కడతావు? ఏం కాదు, ఇక పైపు చూసి అట్లా
అరే bharath, నువ్వు పిచ్చి పిచ్చి చేయకు bharath,
ఇంకా ఎంతసేపు?
అయిపోయింది అయిపోయింది. అలా పెట్టేసి ప్లాస్టర్ వేసేద్దాం.
పిచ్చి పిచ్చి చేయకు నువ్వు. నీకు సలహా ఇచ్చిన లంచోడికి ఎవడు అసలైనా ఏటికి నువ్వు ఆ ఫోటో ఆడగట్టే నువ్వు?
ఎందుకు ఏంటికి మరి ఈడ కట్టమంటావా?
నీకైనా మైండ్ పని చేస్తుందా చేయట్లేదా? అంటే నేను నా దిష్టి బొమ్మ లెక్క పెడతావా?
ఈడ పెట్టమంటావా అంటున్నా.
ఏడబెట్టాలి?
ఈడ
హౌస్ ఏడబెట్టక్కర్లేదు, కావాలంటే నీకు పెట్టుకో.
అది bharath పారి కూడా కడతాం కదా, అప్పుడు ఆడ రెండు ఫోటోలు పెడదాం ముందర.
వాస్తు కూడా అడగాలిగా ఒకసారి.
అది ఈశాన్య మూలే వస్తుంది ఇక.
ఈశామూల కరెక్టేనా?
అలా ఎవరు సలహా ఇచ్చింది మీరేనా? అలా
మేమేం లేదు,
మేస్త్రి వస్తుండు, పెద్ద మేస్త్రి వస్తుండు.
మరి మీరు ఎట్లా ఈడగట్టు bharath ఆడగట్టు bharath అని అంటారు?
ఇది ఈడ అవపడదు bharath, ఈడ అవపడదు.
నేను దిష్టి బొమ్మలు దిష్టి బొమ్మలు తెమ్మన్నావు
ఈడ పెడితే రోడ్డు వచ్చే పక్క అవపడుతుంది.
దిష్టి బొమ్మ తెమ్మంటే నా బొమ్మ ఎట్లా తెస్తాడు మరి ఆయన?
నీకు పని చేద్దాం.
అడుగు.
ఆ లంచోడికి బుర్ర లేదు, మీకు గిడ బుర్ర లేదురా. ఆ లంచోడికి బుర్ర లేదు, మీకు గిడ బుర్ర లేదురా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మైండ్ పని చేయట్లేదురా మీకు?
అనుకో కరెక్ట్ ఉంటుంది అనుకుంటున్నా.
ఈడ అట్లా షేడ్ చూస్తున్నాం, ఇటు వచ్చే పడ ఈడ
అరే పాతుల లంచోడక,
అవును
చూస్తారు.
నువ్వు ఏడికిరా? నువ్వు నా నా బొమ్మ తెచ్చి ఆడ వేసేది ఏడికి?
అన్నా, నువ్వు ఇటు పెట్టు, ఇటు వచ్చేటోళ్ళు.
ఎవరు ఎవరు దిష్టి తాకుతుందని? జనాలకు తాకుతుందా, నా తాకుతుందా?
నీ దిష్టి తాకుతుంది నా ఇంటికి, అందుకే నీ బొమ్మ పెట్టినా.
నా దిష్టి తాకుతుందా?
అయ్యే ఆగుమా, కొట్ట కొట్ట రాయి తీసుకొని రాయి తీసుకొని
నా దిష్టి తాకుతుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇగో రాయి తీసుకొని నీ తలకాయ బల కొడతా అనుకుంటావు కానీ చూడ చూస్తావా నువ్వు ఇప్పుడు?
కొట్టు చూద్దాం. అంకుల్ ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
నువ్వు చూస్తావా?
పైన ఒకసారి చూడండి, ఆ ఫోటో బాగుందా? అగో దిష్టి బొమ్మ ఆకలి చూస్తున్నాను.
అట్లా ఎవరైనా కట్టినారా ఫోటోలు? ఇట్లా కడతారా?
బాలే దిష్టి బొమ్మ. అంకుల్ దిష్టి పెట్టకండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే పాతులా చూడక నీ మొఖాన ఊసిపోతుండ్రా.
ఎందుకు
ఆ అమ్మ బొమ్మ తెచ్చి పైన కడుతున్నాని అంటే నా మీద ఎందుకు అట్లా కచ్చబెట్టినావు నువ్వు?
ఎందుకు? ఏ ఇట్రా ముసలాయన, ఇట్రా. ఏ ముసలాయనా, అది బాగుందా?
ఏటికిరా? ఏడికి బాగుంటది.
దిష్టి బొమ్మ బాగాలేదా?
అరే నువ్వు తిప్పిస్తావా తిప్పియవా?
మరి ఈయన నీది పెట్టినా, నీది పెట్టినా,
తిప్పి ఫస్ట్ తిప్పి.
ఆయన పెట్టు, ఆయన ఫోటో.
ఆయనది ఎందుకు పెడతావు, నాదెందుకు పెట్టినావు?
ఈయనది పెడదాం, బాగాలేదంటుండగా.
అరే నువ్వు ఫస్ట్ దీపి అంటున్నా, నువ్వు దీపి, నీ తలకాయ బలగొట్టకుంటా చెప్పు.
ఎందుకు
రాడి తీసుకొని కొడతా bharath, నీ మంచితనంగా దీపి అంటున్నా.
ఎందుకు తలగా, ఎందుకు తలగా వాళ్ళ?
నీ మర్యాద గిట్ట ఉండదు.
దేనికి
దేనికంటే నా బొమ్మ ఏడికి నువ్వు కట్టేది?
మరి? నీ ఏంది మా ఏమైంది ఇప్పుడు?
దేనికి నా బొమ్మ కట్టేది నువ్వు? నా బొమ్మ ఎందుకు కడతావని అంటే నా దిష్టి తాకుతున్నా.
కడతామా?
ఏ లంచ్ వాడికి చెప్పింది నీకు?
నా చాలా మంది చెప్పారు.
చెప్పిన లంచ్ వాడికి ఎవర్రా? అరే నీకు అట్లా మాటలతో చెప్తే కుదరదు కానీ
ఏం చేస్తావు?
నువ్వు దిప్పి ఫస్ట్.
కొట్టుమా నువ్వు.
కొట్టు కాదు, నేను నిజంగానే కొడతా.
నువ్వు అసలు ఏమనుకుంటున్నావు నా గురించి?
ఏడిది ఏడిది నీకు అనుకున్నది?
కొట్టు నువ్వు. నువ్వు దిష్టి పెట్టకని చెప్పిన అంతే.
ఎవరి దిష్టి? ఎవరి దిష్టిరా? ఎవరి దిష్టి తాకుతుంది?
ఓ పైన ఏ కరెక్ట్ పొజిషన్ ఉంది, ఆడ కట్టేసేరి.
ఇగో bharath, నేను తలకాయ వల్ల కొడతా అనుకుంటాను కానీ మీరు మర్యాద కిందకి తీసుకొని రారి, లేకపోతే మీరు పైకి వస్తే మాత్రం మీ సంగతి చెప్తా.
కట్టే. ఏం చేస్తావు నువ్వు?
కిందికి దిగరు. ఈ ఈ దేడి దిమాగ్ నుంచి ఎవరితో మైండ్ లేదు నీకు, గిట్ట మైండ్ లేదు.
అగో ఆటో ఆయన కూడా వస్తున్నాడు,
ఆటోడా ఆటోడు గిట్ట నిన్ను తన్నిపోతాడు చూడు, నిన్ను తన్నిపోతాడు రా.
హారం కొట్టుకుంటూ వస్తున్నావు, అడుగుదాం ఆగు.
దిప్పి ఫస్ట్.
ఎందుకు ఎందుకు?
వాళ్ళ అమ్మ కళ్ళు మంచిగా అంటే దిష్టి తాగుతారు అంటారు మళ్ళీ జనాలు.
ఏం కాదు, ఒక ఆటో రైట్ రా, ఇట్రా ఇట్రా.
ఏ bharath, నువ్వు దీప్యమంటున్నా నేను మర్యాదగా. నువ్వు తన్నులు తినకు bharath.
ఆఫ్రికా ఏనుగులాగా ఉన్నాడు ఇటు చంటోడా.
జగన్ నాగేందర్ కలిసి ఇట్లా పెట్టించింది ఆ బొమ్మ నేర్పి.
అన్నా అన్నా పైన దిష్టి బొమ్మ బాగుందా? అన్నా చెప్పన్నా, పైన దిష్టి బొమ్మ
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
తన్నిపోయా కొంచెం.
ఎందుకు?
నా బొమ్మ దిష్టి తాగుతున్నా.
ఇంకో ఎడిగిపోతారు
ఈ వీధిలోంచి వచ్చి సార్, పక్క వీధిలోంచి వెళ్దాం.
ఏ ఈ వీధిలోంచి పెడితే ఏంటంటే?
ఇంకో బెండు నువ్వు ఓకేనా? బెండు ఒకసారి అంకుల్, అది దిష్టి బొమ్మ బాగానే ఉందా?
ఏంటి ఏయ్, ఎవరైనా పిచ్చి వేస్తుందా నీకు?
దిష్టి బొమ్మ బాలే, ఏది బాలే
ఎవరైనా పెడతారా అట్లా? నీకు బుర్ర ఉందా లేదా?
వీడెవడండి బాబు? ఎవరు వాడు? నేను. నువ్వెవరు? ఏమో మర్చిపోయా.
బాలే అంకుల్, అది అంకుల్ నువ్వు కొంచెం జరిపిట్టు.
కాదురా, అట్లా పెడతారా ఎవరైనా?
ఏడా
నా ఫోటో తీసుకొచ్చి దిష్టి బొమ్మ అంటే నీకు దిష్టి బొమ్మ లెక్క ఉన్నానా నేనేమన్నా?
బాలే అంకుల్, మంచి ఫోటో పెట్టు బ్రో.
ఎవరైనా పెడతారా? మీరు గిట్ట కట్టించుకుని ఇల్లు అట్లా పెట్టిరా?
ఏం కాదు, మా అమ్మ మంచి ఎవరు చెప్పారు నీకు?
ఎందుకు ఆయన తెలియదా? గుర్తుపట్టడా నన్ను?
ఎందుకు
మరి నువ్వు ఎందుకు పెట్టినా ఆ ఫోటో? ఏం అవసరం అని పెట్టినావు?
బ్రో? బ్రో ఇట్రా బ్రో, ఒకసారి ఇట్రా.
ఏం అవసరం నీకెవరా? ఏ లంచం కొడుకురా నీకు సలహా ఇచ్చింది?
ఓకే, నువ్వు కొంచెం ఇట్లా జరుపు, ఇట్లా జరుపు.
కాదురా, ఏ పాత్రలు అని నీకు సలహా ఇచ్చింది?
ఒకటి కొంచెం కూడా డిష్ తాకొద్దు బ్రో. ఇట్రా, ఇట్రా బ్రో, ఇట్రా బ్రో.
ఏయ్
అది బాగుందా డిష్? గట్టిగా చెప్పు బ్రో.
అట్లా అట్లా
ఇంకో ఇంకో
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
అది మ్యాటర్. ఏమైంది మా?
నువ్వు చెంపలు బలగొడతా కొడతా నేను అనుకుంటున్నావు కానీ అలా నీ ఏటికి నువ్వు ఆ ఫోటో తెచ్చి కట్టింది నువ్వు అంటే నీకు దిష్టి బొమ్మలకి కొడుతున్నాను నేను?
ఎందుకు ఎందుకు ఏది? కొంచెం జరిపిట్లా
కాదురా, నీ కంటికి అంత మంచి కాని రావట్లేనా?
తమ్ముడు ఇది అవపడలే తమ్ముడు, ఆ బొక్క కాడ పెట్టు, ఆ బొక్క కాడ పెడదాం.
ఏడా ఆ బొక్కాన పెడదా?
కొద్దిగా అవపడలేదు, అంత పైకి అంత పైకి లేపి చూస్తారా?
ఆడొకటి ఇంకోటి కూడా తెస్తా, అది కూడా పెడదాం.
ఆయన సలహా ఇచ్చింది ఎవరా? జగన్ నువ్వా?
నేనేం చేయలేదమ్మా.
మరి ఆయన ఎట్లా నా ఫోటో ఎట్లా తీసుకొస్తావు?
ఫోటో బాగుంది కింద పెడదాం అంటున్నా. ఫోటో బాగుంది కింద పెడితే అవపడుతుంది పైన.
ఇంటికి దిష్టి పడుతుంది కదా.
అయితే ఇంటికి దిష్టి పడితే దిష్టి బొమ్మ తెచ్చి పెట్టాలి కానీ నా బొమ్మ తెచ్చి కడతారా?
నువ్వు దిష్టే కదా,
అంటే నా దిష్టి తాకుతుందా నీకు? నా దిష్టి తాకుతుందా?
నువ్వు దిష్టి కాదా?
నేను దిష్టి ఏందిరా?
నీ కళ్ళు దిష్టి లెక్కుంటాయి కాబట్టి అది పెడితే సెట్.
bharath.
దిష్టి దిష్టి కొట్టుకుంటే ఏమవుతుంది?
ఎవరి కళ్ళు దిష్టి లెక్క ఉంది?
దిష్టి దిష్టి కొట్టుకుంటే ఏమొస్తుంది?
ఎవరి ఎవరి కళ్ళు ఉందని?
నీ కళ్ళు.
నా కళ్ళ. నీ దిష్టి తాకుతున్నావు, నన్ను చేస్తున్నావు వచ్చి. నేను రోజు ఇరవై నాలుగు గంటలు చేస్తున్నాను. నీకేమైనా బుద్ధి ఉందా?
ఎందుకు బుద్ధి?
ఏ ఏంటికి ఎట్లా మాట్లాడేది నువ్వు?
ఎందుకు బుద్ధి?
ఆయన ఎవరైనా అట్లా అంటారా తల్లిని పట్టుకొని?